దావీదు నిరాశా నిస్పృహల్లో కృంగిపోయి ఉన్నాడు. సౌలు తనను హత్య చేసే ప్రయత్నంలో ఉన్నాడు, తప్పించుకు తిరుగుతున్నాడు. దావీదు విశ్వాసము ఉత్సాహము ఏమయ్యాయి? ఫిలిష్తీ దేశానికి పోవలసిన అవసరమేమొచ్చింది? ఆకీషు రాజుతో స్నేహమా? ఏమిటిదంతా? దావీదు ఫిలిష్తీయులతో కలిసి తన స్వంత ప్రజలకు విరోధంగా కలహించగలడా? ఈ పరిస్థితిలో దేవుడు జోక్యం కలిగించుకోబట్టి సరిపోయింది. లేకపోతే దావీదు పని ఏమయ్యుండేది? ఫిలిష్తీయులు యుద్ధసన్నద్ధులై బయలుదేరారు. దావీదు వారితో ఉన్నాడు. అవతల ఇశ్రాయేలీయులు సైన్యంతో మోహరించి ఉన్నారు. అఫెకులో ఫిలిష్తీ సైన్యం, జలా అనే చోట ఇశ్రాయేలు సైన్యం దిగి ఉన్నారు. దావీదు ఆకీషుతో కలిసి దండు వెనుక తట్టున వస్తున్నాడు. తమతో దావీదు రావడం ఫిలిష్తీ సర్దారులకు ఇష్టం లేదు. దావీదు ఏదో షడ్యంత్రం పన్నుతున్నాడని అనుమానించారు. కాని ఆకీషు రాజు దావీదును సమర్థిస్తున్నాడు. అయితే సర్దారులు దావీదును ఒక పట్టాన నమ్మరు. ఆకీషు రాజు సర్దారుల ఒత్తిడి వల్ల దావీదుతో అన్నాడు, నీలో నాకు ఏ దోషమూ కనపడలేదు, గాని నీవు వెనక్కు వెళ్లిపో, మాతో రావద్దు. సరే అని దావీదు అతని పనివారితో వెళ్లిపోయాడు. శ్రోతలు చూచారా? దావీదు మేలుకే దేవుడు ఇలా జరగనిచ్చాడు. తన స్వంత ప్రజలకు వ్యతిరేకంగా పోరాడకుండా దేవుడే వారి మధ్య ఈ విధంగా భేదాభిప్రాయాలు కలుగజేశాడు. మరో విశేషం ఇందులో దాగి ఉంది. సౌలు తనకు శత్రువే అయినా దావీదు తన ప్రజలకు ఎలా శత్రువు కాగలడు? దావీదు తనకు తెలియకుండానే దేవుని పట్ల పాపం చేసిన వాడయ్యాడు. ఒకసారి దేవుని చిత్తము నుండి తొలగిపోయిన తరువాత తన స్వంత రక్షణ ఎక్కడికి పోదుగాని విశ్వాసి ఎన్నో కడగండ్లకు గురి కావలసి వస్తోంది. సరే, ఫిలిష్తీ సైన్యాలు ఇజ్రాయేలు దిక్కుగా సాగి వెళ్లాయి. ఆ ప్రాంతం ఎష్ట్రలోను లోయకు సమీపంలో ఉంది. అక్కడే హర్మగెద్దోను యుద్ధం జరగబోతుందని ప్రవచనం. అదే అంతిమ యుద్ధం. దావీదు అతని అనుచరులు సిక్లగుకు తిరిగి వచ్చేశారు. దేవుడు మనకెంతో నైతిక స్వేచ్ఛనిచ్చాడు. ఆ స్వేచ్ఛ దుర్వినియోగమైతే దాని మూలకంగా ఇతరులకే కాదు, నీకే ఎక్కువ కీడు వాటిల్లుతుంది. ఇతరులను శపించడానికి, ఆత్మహత్యా ప్రయత్నానికి మన నైతిక స్వేచ్ఛ దుర్వినియోగం కారాదు. దావీదు సంగతి చూడండి. గొర్రెలు కాయటం నుంచి సితారా వాయించటం వరకు, యుద్ధం చేయడం నుంచి సింహాసనమెక్కే వరకు అతని జీవితం ప్రగతిశీలమే, ప్రవర్ధమానమే. అందుకే దేవుడు ఏ రాజు సంగతి చెప్పాల్సి వచ్చినా అతడు దావీదు లాంటివాడు అవునా కాదా అంటూ దావీదునే గీటురాయిగా ఉపయోగించాడు.
అపొస్తలుడైన పౌలు అన్నాడు, మీరు స్వతంత్రులుగా ఉండడానికి పిలువబడ్డారు. అయితే ఆ స్వాతంత్ర్యమును శారీరక క్రియలకు హేతువుగా చేసుకొనక ప్రేమ గలవారై ఒకనికొకడు సేవకులై ఉండాలి. దేవుని రాజ్య పౌరులు శరీర కార్యాలకు దూరంగా ఉండాలి. క్రీస్తు మనస్సే మన ఆయుధం. దావీదు దేవుని ఇష్టానుసారమైన మనిషి. ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం 15వ వచనం మానవ స్వేచ్ఛకు ఇది పరీక్ష. నేడు నేను జీవమును మరణమును మీ ఎదుటే ఉంచాను. ఆశీర్వాదము శాపము నీ ఎదుట ఉంచుతున్నాను. నీ దేవుడైన Yohova ను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకునేటట్లు జీవమునే కోరుకొనండి. దావీదు సితారా నుండి వెలువడిన అమృత స్వనాలు కొన్ని. Yohova నాకు వెలుగు, రక్షణ, నీతిమంతుల మార్గం Yohova కు తెలుసు. అవును, ఆయన కనుసన్నల్లో మనం నడవాలి. అదే దావీదు ధ్యేయం. ఫిలిష్తీయులు ఎఫెకులో దిగారు. ఎఫెకు అంటే కోట అని అర్థం. ఇశ్రాయేలు సైన్యం యెజ్రెయేలులో దిగారు. అక్కడే జల అనగా నీటి ఊట ఉంది. దావీదు సిక్లగుకు తిరిగిపోవటం మంచిదే అయింది. అతడు తన వారిని కాపాడుకోవాలి గదా. ఆకీషు తన మాటల్లో Yohova పేరెత్తాడు. Yohova జీవముతోడు అన్నాడు. ఫిలిష్తీయుడేమిటి, Yohova పేరెత్తటమేమిటి? దావీదుపై గౌరవం కొద్దీ ఆ మాట అన్నాడు కాని నిజంగా అతడు Yohova కు విరోధి. ఆకీషుకు దావీదు దేవుని దూతలాగా కనిపించాడట. ఏది ఏమైనా పరిస్థితుల వెనుక దేవుడు ఉండి ఇదంతా జరగనిచ్చాడు. సౌలు ప్రవర్తన దేవునికి వ్యతిరేకం, తిరుగుబాటు చేస్తున్నాడు. అయితే దావీదు తప్పు చేసి దేవుని క్రమశిక్షణకు గురి అయ్యాడు. నీతిమంతుడు పడ్డా తిరిగి లేస్తాడు. మన బలహీనతలను ఎరిగిన దేవుడు మనకున్నాడు. దావీదుకు ఏర్పడిన చిక్కు నుండి దేవుడే అతణ్ణి తప్పించాడు. సోదరీ సోదరులారా, గమనించండి. మానవ జీవితంలోని నిమ్నోన్నతాలు మన ఉద్రేకాలను శాసిస్తాయి. ఫిలిష్తీరాజు ప్రాపకం కోసం దావీదు తన మనస్సాక్షిని చంపుకోవలసి వచ్చింది. అల్ప విశ్వాసం చేత శోధనల విషవలయంలో చిక్కుకున్నాడు. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరిస్తూ హృదయపూర్వకంగా నిజం పలికేవాడే నీ గుడారములో అతిథిగా ఉండగలడు. బతకగోరేవాడు నాలుకను పెదవులను కాచుకోవాలి. అంతరంగంలో దేవుడు సత్యమునే కోరుతాడు.
దావీదు తన పాటల్లో ఈ విధంగా గానం చేశాడు. దావీదు మరో సందర్భంలో అన్నాడు, దేవుని నిబంధన సర్వసంపూర్ణమైనది, స్థిరమైనది, రక్షణార్థమైనది. దావీదు అతని అనుచరులు దూర ప్రాంతాల్లో తిరుగాడుతున్నారు. మరలా సిక్లగు పట్టణానికి వస్తున్నారు. ఇంతలో అమాలేకీయులు వచ్చి సిక్లగు పట్టణాన్ని ధ్వంసం చేశారు. దావీదు అతని మనుష్యులు ఇది చూచి ఇక ఏడవటానికి కూడా శక్తి లేకుండా బిగ్గరగా ఏడ్చారు. తమ భార్యా పిల్లలు ఏమైపోయారో తెలియదు. అహీనోయము, అబీగయీలు అనే తన ఇద్దరు భార్యలు చెరగుని పోబడ్డారు. తనవారే తన్ను రాళ్లతో కొట్టి చంపడానికి సిద్ధమయ్యారు. అబ్యాతారు దావీదు దగ్గరే ఉన్నాడు. దావీదు దేవుణ్ణి సంప్రదించాడు. దేవుడన్నాడు, వారిని తరుము, నీ కుటుంబాన్ని దక్కించుకో. దావీదు వద్ద 600 మంది ఉన్నారు. 400 మంది శత్రువును తరుముతూ ముందుకు పోయారు. దారిలో ఈజిప్టు వాడొకడు కనిపించాడు. వాడు సొమ్మసిల్లి పడి ఉన్నాడు. అతనికి దావీదు అన్నపానాలు పెట్టించి అతని ఆచూకీ కనుగొన్నాడు. వాడన్నాడు, నేను పుట్టుక చేత ఈజిప్టు పౌరుణ్ణి, ఒక అమాలేకీయునికి దాసుణ్ణయ్యాను. 3 రోజుల కిందట నేను జబ్బు పడితే నా యజమాని దారిలో నన్నిలా వదిలేసి వెళ్లిపోయాడు. మేమే సిక్లగును కాల్చివేశాము. అమాలేకీయుల దండుకు దారి చూపుతాను. నా ప్రాణాలకు ముప్పు రాకుండా నన్ను మీరు కాపాడాలి అని ఒప్పందం చేసుకుని దావీదును దండు వద్దకు నడిపించాడు. దావీదు రాజనీతిని గమనించండి. దారిలో తటస్థపడిన ఈజిప్టు మనిషి సాయంతో దండు స్థావరాన్ని పసికట్టాడు. శత్రువులను ఆ విధంగా ఊచకోత కోసి విడిచాడు. శత్రువు చెరపట్టుకుని పోయిన వారిని విడిపించుకున్నాడు. తనతో ఉన్న 600 మందిలో 200 మంది యుద్ధానికి రాలేదు. అయినా మిగతా వారితో పాటు వీరికి భాగమిచ్చాడు. దేవునికి ప్రీతిపాత్రమైన తీర్మానాలు చేశాడు. అమాలేకీయుల బారి నుండి తన భార్యాబిడ్డలను కాపాడాడు. సిక్లగులో కలిగిన విపత్తు పరోక్షంగా దావీదు విశ్వాసాన్ని బలపరిచింది. దేవుడే తనకు ఆశ్రయమని మరచి ఆకీషు వద్ద ఆశ్రయం కోరడం దావీదు చేసిన గొప్ప తప్పు. సిక్లగులోని ప్రజలు దావీదును రాళ్లతో కొట్టడానికి తయారయ్యారు. సిక్లగుకు వచ్చినప్పటి నుండి దావీదుకు మనశ్శాంతి కరువైపోయింది. కొన్ని తీర్మానాల వల్ల దేవుని బిడ్డలు ఎంతో నష్టపోతారు. లోతు అలాగే నష్టపోయాడు. యోనా నీనెవెకు వెళ్లడానికి బదులు తర్షీషుకు వెళ్లినందుకు వ్యక్తిగతంగా అతనికి ఎంతో నష్టం వాటిల్లింది.
దేవుని మాట విననివారు, సొంత ఆలోచనల ప్రకారం పోయేవారు అడుగడుగునా కడగండ్లకు గురి అవుతారు. దావీదు పరిస్థితి చూడండి. సౌలు తనను చంపుతాడేమో అని పారిపోయి వస్తే ఇక్కడ తనవారే తనను రాళ్లతో కొట్టి చంపాలని చూచారు. అరణ్య మార్గంలో వారందరూ రాలిపోయారు. ఎందుకని? దేవుణ్ణి కాదని తమ స్వంత ఆలోచనల చొప్పున నడిచినందుకు ఫలితమే అది. దావీదు సిక్లగులో ఎంతో కుంగిపోయాడు. శ్రమల ద్వారా అతనికి నీతి ఫలం ప్రాప్తించింది. యాకోబు బేతేలులో దైవ సందర్శనం పొందాడు. నెహెమ్యా కాలంలో ఇశ్రాయేలీయుల దైన్య స్థితి వారిని తమ దేవుని వైపునకు ఆకర్షించింది. శ్రోతలు, శ్రమల బడిలో పాఠాలు నేర్చుకుందాము. మన దేవుడు నిబంధన దేవుడు. మనకు నిశ్చలమైన రాజ్యాన్ని వాగ్దానం చేశాడు. దేవుడు మనకు శ్రమలు రానిస్తాడు అంటే వధించడానికి కాదు, ఆశీర్వదించడానికి. మానవ సహాయం అంతరించినప్పుడు దేవుని సహాయం మొదలవుతుంది. ఈజిప్టు మనిషి దావీదుకు తటస్థపడడం అనూహ్యమైన సంఘటన. దావీదు ఆ జబ్బు మనిషికి మంచి సమరయుడిలాగా పరిచర్య చేశాడు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుతారు. అతడు అమాలేకీయుల మనిషే కావచ్చు, గాని కష్టదశలో ఉన్నప్పుడు శత్రువును సైతం ప్రేమించాలి. 4 సువార్తల్లో యేసుప్రభు చేసిన కనికర కార్యాలెన్నో ఉన్నాయి. ఇక్కడ ఈ బానిసను నిర్దాక్షిణ్యంగా దారిలో పడేసి వెళ్లిపోయారు. అతడు వేడుకున్నాడు, నన్ను వారికి తిరిగి అప్పగించవద్దు. దావీదునతడు బ్రతిమలాడి ఈ విధంగా వేడుకున్నందుచేత దావీదు అతనికి హామీ ఇచ్చాడు. క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు దావీదుకుంది. ఒక వ్యక్తి పాపం చేత పోగొట్టుకున్న దానికంటే ఎక్కువ మేలు పశ్చాత్తప్తుడైన తరువాత తిరిగి పొందగలడు. కొంచెములో నమ్మకంగా ఉన్న దావీదు సింహాసనాసీనుడైనప్పుడు కూడా అలాగే నమ్మకంగా ఉన్నాడు. ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధం చేశారు. సౌలును అతని కుమారులను శత్రువులు తరిమికొట్టారు. సౌలు కుమారులు యోనాతానుతో సహా అందరూ హతమయ్యారు. సౌలు తన ఈటె మోసేవానితో అన్నాడు, నన్ను ఆ ఈటెతో పొడిచి చంపు. సున్నతి లేని ఈ శత్రువుల చేతిలో చావటం కంటే నాకిది మేలు. సేవకుడు భయపడి ఆ పని చేయలేదు. అయితే సౌలు ఆత్మహత్య చేసుకున్నాడు.
ఆయుధాలు మోసేవాడు ఇది చూచి అతడు సౌలులాగే తన కత్తి మీద పడి అక్కడికక్కడే చనిపోయాడు. ఫిలిష్తీయులు వచ్చి ఇశ్రాయేలు ప్రదేశాలను ఆక్రమించారు. గిల్బోవ కొండ మీద యుద్ధం జరిగింది. ఇశ్రాయేలీయులు పూర్తిగా ఓడిపోయారు. ఎందోరు మంత్రకత్తెను సంప్రదించినందుకే సౌలుకు ఈ దుర్గతి పట్టింది. పశ్చాత్తాపం లేకుండానే సౌలు చనిపోయాడు. అతని జీవితం విషాదాంతం. Bible లో పేర్కొనబడిన మొదటి ఆత్మహత్య ఇదే. ఆ తరువాత అహీతోపెలు, జిమ్రీ అనేవారు ఆత్మహత్యకు పాల్పడ్డారు. కొత్త నిబంధనలో ఇస్కరియోతు యూదా ఆత్మహత్య చేసుకున్నవాడే. శత్రువులు సౌలు తలను ఛేదించారు. సౌలు ఆయుధాలను అష్తారోతు గుడిలో ప్రదర్శన కోసం పెట్టారు. అయితే ఇశ్రాయేలు వారు అతని మొండెమును పట్టణపు గోడమీది నుండి దించి యాబేషులో దహనం చేశారు. అతని ఎముకలను యాబేష్ గిలాదులో పిచుల వృక్షం కింద పూడ్చిపెట్టారు. 7 రోజులు సంతాప సూచకంగా ఉపవాసమున్నారు. ఈ విధంగా సౌలుకు తమ కృతజ్ఞతను వ్యక్తం చేశారు. శవదహనం ఇశ్రాయేలు వారికి అవమానకరమే. దావీదు ఈ యుద్ధంలో లేకపోవడం మంచిదైంది. దేవుడే ఈ విధంగా దావీదును కాపాడాడు. దేవుని చిత్తమేదో తెలుసుకుందామని సౌలు ఆశించాడు. కాని దేవుడు సౌలుతో మాట్లాడడం మానేశాడు. యుద్ధంలో ఎవడో బాణం వేసి సౌలును గాయపరిచాడు. ఆ వ్యక్తి ఎవడో అమాలేకీయుడై ఉండవచ్చు. ఈ యుద్ధంలో యోనాతాను చనిపోవటం విషాదకరం. అంతకుముందు ఒకే దెబ్బతో యోనాతాను 250 మంది ఫిలిష్తీయులను చంపాడు. దావీదు యోనాతానుల మధ్య యుద్ధం జరగకుండా దేవుడే చేశాడు. సౌలు ఆత్మాభిమానం గలవాడు. ఒకసారి సౌలు తన కవచం దావీదుకిచ్చి దీన్ని ధరించు అన్నాడు. దావీదు వద్దు అన్నాడు. రేపు సౌలు అనగలడు, ఈ విజయం నా కవచం వల్లనే అని. యోనాతాను విజయాలు తనవే అని చెప్పుకున్నాడు సౌలు. అతనిది నీచబుద్ధి. సౌలు దేవునికి ఎన్నడూ విధేయత చూపినవాడు కాడు. శవాన్ని పాతిపెట్టడం దేవుని బిడ్డల విధానం, దహనం కాదు. దహనం శాపానికి గుర్తు. గిల్బోవ సంఘటన ఇశ్రాయేలు చరిత్రలో చీకటి పుట. ఫిలిష్తీయుల చేతిలో చావడం తనకు అవమానమైతే ఇప్పుడు తాను దేవునికి ఎంతో అపకీర్తి తెచ్చినవాడయ్యాడు. ఎన్నిసార్లు గద్దించినా లోబడనివాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమవుతాడు. దేవుని న్యాయం తిరుగులేనిది. శ్రోతలు గమనించండి, ఆత్మహత్య అసహజమనిపిస్తుంది. మానవతా దృక్పథంలో ఆత్మహత్య అసహజం. జీవమిచ్చినవాడు దేవుడు గనుక ఆయనకు మనం ఈ విషయంలో బాధ్యులం.
ఆయనకు లెక్క అప్పగించాలి. శరీరం దేవుని ఆలయం, దీనిని పాడు చేయకూడదు. ఆత్మహత్య పిరికితనం. కష్టాలను తప్పించుకోవడానికి ఆత్మహత్య చేసుకోవడం కేవలం పిరికితనమే. సౌలు మానసిక దౌర్బల్యం గలవాడు, మారు మనసు పొందనొల్లని మొండి మనిషి సౌలు. దేవుని బిడ్డలారా, గ్రహించండి. ఎన్ని కష్టనష్టాలొచ్చినా సహనంతో దేవుని చిత్తానికి లోబడి జీవించాలి. పరిస్థితులు నీకు ప్రతికూలంగా ఉన్నంత మాత్రాన నీవు చనిపోనక్కర్లేదు. దేవుని సాయంతో పరిస్థితులను గెలవగలవు. రక్షణ పొందిన బిడ్డలకు ఆత్మహత్య ఎట్టి పరిస్థితుల్లోనూ తగదు. మన ప్రాణంతో మనం చెర్లాటలాడకూడదు. నిన్ను నీవు అతిగా ప్రేమించుకుని స్వార్థపరుడవు కావద్దు. అతిగా ద్వేషించి ఆత్మహత్యకు ఒడిగట్టవద్దు. సౌలు ఆత్మహత్య అతని సేవకునికి చెడ్డ మాదిరైంది. అతడు అదే పని చేశాడు. అధికారంలో ఉన్న వ్యక్తి చెడ్డ మాదిరి చూపితే దానివల్ల అతని సేవకులకు ఎంత కీడు వాటిల్లుతుందో చూడండి. సౌలు ఆయుధాలు మోసినవాడు ఎవడో కాదు, దోయేగు. ఒకే కత్తి మీద సౌలు దోయేగు పడి చచ్చారు. యోనాతాను దావీదు స్నేహితుడు, అనగా దేవుని స్నేహితుడే. యోనాతాను యుద్ధంలో చనిపోవడం విషాదకరం. తండ్రి శాపం కుమారుని మీదికి వచ్చింది. ఇశ్రాయేలు దేవుడు ఏర్పరచుకున్న జాతి గనుకే దేవుడు వారిని క్రమశిక్షణలో ఉంచి గుణపరిచాడు. మన దృష్టి దేవుడిచ్చిన ఆశీర్వాదాలపై కాదు, ఆశీర్వాదాలిచ్చిన దేవుని వైపు కేంద్రీకృతమై ఉండాలి. ప్రియ శ్రోతలు వింటున్నారా? లౌకిక మనస్తత్వం, మత డంబాచారం, స్వార్థాపేక్ష ఇవన్నీ విగ్రహాలే. దేవుడు వీటిని తొలగించే వరకు మనకు ఆశీర్వాదం కలగదు. యెషయా గ్రంథం 13వ అధ్యాయం 11వ వచనం దేవుడన్నాడు, నేను కోపము తెచ్చుకొని నీకు రాజును నియమించాను, క్రోధము కలిగి అతణ్ణి కొట్టివేస్తున్నాను. ఇశ్రాయేలు, రాజును అధిపతులను నియమించుమని నీవు మనవి చేసుకున్నావు గదా, నీ అధిపతులేమయ్యారు? యెషయా 1వ అధ్యాయం 7వ వచనం, మీ దేశం పాడైపోయింది, మీ పట్టణాలు అగ్నిచేత కాలిపోయాయి, మీ ఎదటనే అన్యులు మీ భూమిని తినేస్తున్నారు. అన్యులకు తటస్థించే నాశనము వలె అది పాడైపోయింది. ప్రియశ్రోత, నీవు యేసును అంగీకరించి రక్షించబడ్డావా? క్రీస్తునందే మన నిరీక్షణ. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక.